అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీరిచ్చే సపోర్ట్కి చాలా చాలా బాగున్నానండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి, నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి ఫుల్ వీడియో అండి. ఈ వ్లాగ్ వచ్చి మొన్న బుధవారం నాడు ఇరవై నాలుగో తారీఖున మ్యారేజ్కి భీమవరం వెళ్ళాం కదండి. ఆ వ్లాగ్ అయితే ఫుల్ వీడియో తీసాను. మీకు షార్ట్లో కూడా చెప్పాను కదండి పెడతానని. ఇంకా మీకు అందరికీ మా వాళ్ళందరినీ చూపిద్దాము అనేసి ఈ వ్లాగ్ అయితే తీసానండి. పెద్ద లెంత్ ఏమీ ఉండదండి, షార్ట్గానే చేసాను లెంత్ లేకుండానే. ఇంకా మేమైతే మా ఊరు కూడా మీకు చూపిస్తానండి ఈ వీడియోలోనే. ఇంకా తాడేపల్లిగూడానికి భీమవరానికి మధ్యలో ఉంటుందండి కరెక్ట్గానే జల్లి కాకినాడ మా ఊరు, అంటే మా వారు వాళ్ళ ఊరు మాట. ఇంకా మా పుట్టిల్లు ఆత్రేయపురం మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా మళ్ళీ మా వారికి గుడాన్ని కొట్టించుకోమంటే పెట్రోల్ ఇక్కడ ఖాళీగా ఉంటుందని పెంటపాడు వచ్చాక పెట్రోల్ కొట్టించుకున్నారు. ఇంక ఇదంతా మా ఊరు వెళ్ళే దారేనండి. ఇంకా ఇదిగోనండి మా ఊరు అయితే వచ్చేస్తుంది. పిప్పరికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి జల్లి కాకినాడ మా ఊరు పేరండి. ఇలా లోపలికి వెళ్తే ఒక కిలోమీటర్లు ఉంటుందండి, లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఆపోజిట్లో కేశవరం ఉంటుంది, కేశవరం బస్ స్టాప్ అండి. ఇది కూడా లోపలికి వెళ్ళిపోవాలి, అది వన్ కిలోమీటర్ ఉంటుంది అన్నమాట. మాకు ఇక్కడికి వచ్చి పండే పంటలు అయితే వరే అసలు మెయిన్, ఇంకేమి పంటలు ఉండవు, వరే పండించేవారు. తర్వాత తర్వాత ఒక పది సంవత్సరాల నుంచి అయితే చేపల చెరువులు, రొయ్యల చెరువులు అయితే ఇంకా బాగా ఎక్కువైపోయినాయండి. మావి కూడా అవేనండి, ఆక్వా ఫామ్ మాది కూడా. మేమైతే లీజుకి ఇచ్చేసాములేండి, ఇంకా మేమైతే చేయట్లేదు, దాంట్లో వచ్చేది ఏమి లేదనేసి. ఇంకా భీమవరం అయితే వచ్చేసామండి. భీమవరం వచ్చామంటే ఇంకా బీవీ రాజు కాలేజ్ అయితే ఇదేనండి. మా బాబుకి అయితే దీంట్లోనే వేద్దాం అనుకున్నాం భీమవరాన్ని, బీవీ రాజులోని, కానీ వాడికి సీట్ ఇక్కడ రాలేదు, శశిలో వచ్చింది. ఇంకా తాడేపల్లిగూడెంలో వేసామండి. ఇంకా కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాం. బాబు పేరు విజయ్, అమ్మాయి పేరు పవిత్ర. చాలా మంచిగా ఉన్నాయి పేర్లు కూడా, ఇద్దరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇంకా కళ్యాణ మండపం పేరు కే కన్వెన్షన్ అండి. లోపలికి వచ్చేసరికి కళ్యాణ మండపం కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. ఎండలోంచి వచ్చాము కదా, లోపలికి రాగానే కూల్గా హాయిగా అనిపించింది. ఇంకా మా వాళ్ళందరినీ ఒక్కొక్కరిని చూసుకుంటూ పలకరించుకుంటూ అలా ఇంకా ఇదైపోయానండి, చాలా సందడిగా అయిపోయింది. ఇంకా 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 మా మా అత్తయ్య గారు మనవరాలండి అమ్మాయి, ఇందాక చూసిందమ్మా వాళ్ళ కోడలు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ పాప, వెనకాల అయితే అమ్మండి, మా అమ్మని చూసే ఉంటారు. ఇంకా జీలకర్ర బెల్లానికి అయితే సుముహూర్తానికి మంత్రాలు చదువుతున్నారండి. ఇంకా అబ్బాయి తరపున అదే మా వారు మా సైడ్ వాళ్ళు అయితే అందరికీ బొట్లు పెట్టి గంధం పెట్టి పన్నీరు చల్లుతున్నారు. ఇంకా సార్ ప్యాకెట్స్ గిఫ్ట్స్ అయితే కూడా ఇచ్చేసారన్నమాట.
ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేశారండి. ఇదే అసలైన గట్టి ముహూర్తం అంటారండి. జీలకర్ర బెల్లం పెట్టాక ఒకళ్ళ కళ్ళలోకి ఒకళ్ళు బాగా చూసుకుంటే ఆ బంధం గట్టి పడుతుందని శాస్త్రం అంటుంది. ఇంకా అది అయిపోగానే అందరూ లైన్గా వెళ్ళి అందరూ అమ్మాయి అబ్బాయి మీద అక్షింతలు వేయటానికి అందరూ స్టేజ్ ఎక్కేసారండి. మా బొట్ మా వైపు వాళ్ళు బొట్లు పెట్టేశారు కదా, ఇంకా అమ్మాయి తరపు వాళ్ళు కూడా వచ్చి అందరికీ బొట్లు పెట్టేసి బ్లౌజ్ పీస్ అయితే ఇస్తున్నారు రిటర్న్ గిఫ్ట్గా. ఇంకా ఫంక్షన్ హాల్ కూడా చాలా పెద్దగా ఉంది, బాగా సరిపోయింది అందరికీ కూడా, అసలు ఫ్రీగా ఉంది, ఇరుగ్గా ఎక్కడా లేదండి. పైన అయితే రూమ్స్ ఉన్నాయి, అటు మూడో నాలుగో అటు ఉన్నాయండి, ఇటు నాలుగు ఉన్నట్టున్నాయి. ఫంక్షన్ హాల్ అయితే చాలా నీట్గా బాగుందండి, మెయింటెనెన్స్ చాలా బాగా చేశారు, బాగుందండి. ఇంకా నేనైతే ఇంకా అందరినీ ఒకసారి అయితే వీడియో తీసేసుకుంటున్నాను, అందరూ గుర్తుండాలి కదా అనేసి. ఇంకా అమ్మాయి అబ్బాయి అయితే చేతిలో అయితే ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు ఒకళ్ళపైన ఒకళ్ళు చేయి పెడతారు కదా, చేయి లాగేసింది. ఇంకా పంతులు గారు తీసేయమన్నారన్నమాట. తీసి అలా నమస్కారం చేస్తున్నారు అందరికీ. అందరు వెళ్ళి మళ్ళీ అక్షింతలు వేసి ఇంకా పా అబ్బాయి వాళ్ళ అమ్మగారు నాన్నగారు వాళ్ళ తమ్ముడునండి. ఇంతకీ వీళ్ళు మాకేమవుతారని మీరు అడగచ్చు. మా మేనమామ వాళ్ళ బామ్మద్దేనండి, వాళ్ళ బాబు పెళ్ళి మాట ఇది. ఇంకా అది అయిపోయింది కాక అయిపోయింది కదండి. ఇంకా సూత్రాలను అయితే తెచ్చి అందరూ హృదయాలకి తాకిస్తున్నారండి. మాకైతే మేము ఇలాగే పెడతారు మాకు. దానికి పూజ చేయిస్తారు అమ్మాయి చేత, చేయించి అందరికీ తెచ్చి మాకు ఇలా చూపించి తీసుకెళ్ళి తాళ్ళు అయితే కడతారండి. తాళ్ళు ముందు కూడా నడానికి కూడా ఒక తాడు లాంటిది కడతారు. అదైన తర్వాత తాళి అయితే కడతారండి. ఇంకో చూడండి అమ్మాయి ఎంత మురిసిపోతుందో చూసారా. ఏ అమ్మాయికైనా అదే కదండి మధుర క్షణాలు అంటారు కదా, అదేనండి. అయితే తాళైతే అయిపోయింది. ఇంకా అసలైన ఘట్టం ఇంకా తలంబ్రాలు. ఇంకా ఫంక్షన్ హాల్లో కూడా ఈ తలంబ్రాలు అయిపోతే ఎవరు ఉండరండి, ఇంక భోజనాలు అయితే లేసిపోతారు. దీనికోసం వెయిటింగ్ అందరూని. ఇంకొకసారి పోసుకోగానే అందరూ వెళ్ళిపోయారు. ఆ ఫంక్షన్ హాల్ ఎంత ఖాళీ అయిపోయిందండి. ఇంకా తలంబ్రాలు కూడా చాలా బాగా పోసుకున్నారు. పంతులు గారు అయితే మూడు సార్లు పోయించుతారు కదండి, ఇద్దరు చేతుల్లోని మూడు సార్లు పోసి మూడు సార్లు వేయించాక అప్పుడు ఇంకా వీళ్ళ ఇష్టం, వీళ్ళకి ఎంత ఒప్పుకుంటే అంత సరదాగా చేసుకోవచ్చు. అలా పంతులు గారు అయితే చక్కగా ఆయన చెప్పడం కూడా ప్రతిదీ కూడా అర్థం చెప్తూ పిల్లలకి తాళంటే ఏంటి, జీలకర్ర బెల్లం అంటే ఏంటి అని ప్రతిదీ చాలా బాగా చెప్పారండి. మెయిన్ ఇప్పుడు అది చెప్పేవాళ్ళు లేక పిల్లలకు కూడా అర్థం కావట్లేదు అవన్నీ. అలా ఏ పెళ్ళిళ్ళు అయినా సరే మంచిగా పంతులను చూసుకుని అలా చెప్పి వాళ్ళని చూసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇంకా ఇక్కడైతే చూడండి సరదాగా ఎంత సరదాగా మేము తక్కువ మేము తక్కువ అన్నట్టు అబ్బాయి తరపు వాళ్ళు అటు అమ్మాయి తరపు వాళ్ళు తెగలాగేసుకుంటున్నారు అన్నమాట. పంతులు గారు కూడా ఇంకెంత చెప్పినా వినట్లేదు, ఇంకా ఆయన కూడా వదిలేసారన్నమాట. పోసుకొని మీ ఇష్టం అన్నట్టు వదిలేసారన్నమాట. ఇంకా రంగురంగుల పువ్వులతో చామంతులు, గులాబీలు, మల్లెలు, మొల్లలు అలాగా ముత్యాలు కూడా పోయించారండి. మాకైతే ఇలా పోయిస్తారు.
మా అప్పుడు కూడా మాకు కూడా ఉన్నాయండి, మాకు కూడా పోయించారు ముత్యాలు అయితేనే. ఇంకా ఎంత సందడిగా జరుగుతుందో చూసారు కదా మీ కళ్ళతో అయితేనే. ఇంకా లాస్ట్గా అయితే ఇవేనండి ముత్యాలు అయితేనే. ఈ ఎక్కువ ఉండవు కాబట్టి కొంచెం కొంచెమే చేసి పోయించారన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే అందరు కలిపి ఇలా వేసారు ఇద్దరి మీదనే, చాలా బాగుంది. ఇంకా మాకైతే ఇంత పెద్ద అట్టిగెల, కొబ్బరి బొండాలు, గొ గుమ్మడికాయ అన్నీ పెడతారండి. కంత పెడతారు అసలు అమ్మాయికి పెట్టిన వస్తువులు, బట్టలు అన్నీ కలిపి అక్కడ పెట్టి చూపిస్తారండి వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా ఇప్పుడు మానేశారులేండి, అలా కంతమయ్యి పెట్టడం మానేశారన్నమాట. ఇంకా భోజనాలు, ఇంకా పెళ్ళి అయిపోయిందండి సరదాగా. ఇంకా భోజనాలకు అయితే వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా భీమవరంలో ఫుడ్ అంటే అసలు పెట్టింది పేరండి, చాలా బాగుంటాయి. ఇంకా అసలు వద్దంటానికి లేకుండా ఓ వచ్చేస్తున్నారు. ఇంకా నాకు కావాల్సింది నేను మాత్రమే పెట్టించేసుకుని ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదు కదా, అందుకని నాకు సరిపోయింది నేను పెట్టేసుకుని తినేసానండి. చాలా బాగుంది. పెళ్ళిది కూడా మళ్ళీ మిస్ అయిపోతామనేసి అందరికీ భోజనాల దగ్గర కూడా ఇలా పెట్టారండి. అందరూ చక్కగా తింటూ కూడా చూశారు.